హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇవాళ శుక్రవారం పూజా విధానం ఇలా చేసుకున్నాను. మా ఇంట్లో అమ్మవారి రూపాలు ఎంత ప్రశాంతంగా, ఎంత చక్కగా నవ్వుతున్నట్టుగా అమ్మ చిరునవ్వు చూసారా? దుర్గమ్మవారు నవ్వుతూ ఉన్నట్టుగా అమ్మని చూస్తే ఎందుకో ప్రశాంతంగా హాయిగా ఉంది. లక్ష్మీ అమ్మ కూడా చూసారా ఎలా ఉందో? నాకు అమ్మవారి రూపాలు చూసుకొని చక్కగా నవ్వు మొహంతో అమ్మలు ఎలా ఉంటారో చూసారా? కొంచెం ప్రశాంతంగా హాయిగా అనిపించింది ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? ఈ మధ్య లేటుగా పెడుతున్నాను. నా వీడియోస్ అవి ఎలా ఉంటున్నాయి ఏంటని కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదో చిన్న చిన్న వీడియోస్ తీస్తున్నాను. ఎలాంటి వీడియోస్ తీస్తే వీడియోస్ వస్తాయో కొంచెం చెప్పండి ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్ ఓపెన్ చేశాను కదా, నన్ను కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తులసమ్మ చూసారా ఎంత చక్కగా ఉందో? వర్షాలు పడుతున్నాయి కదా, చిన్న చిన్న మొక్కలు కూడా మొలుస్తున్నాయి అన్నమాట. చూసారా ఎంత చిన్న మొక్క మొలిచిందో ఇక్కడ. ఇదేమో లేత మొక్కల్లాగా ఉన్నాయి. ఇది చూసారా ముదురు మొక్కలాగా ఎలా ఉంది. చెట్లు కూడా చూసారా వర్షాలకి ఎంత పచ్చగా నీడలాడుతూ ఉంది. మామిడి చెట్టు, మామిడి చెట్టు, ఇది నిమ్మ చెట్టు, ఇది నిమ్మ చెట్టు, ఇది మునగాకు, ఇవి కొబ్బరి చెట్లు. చూసారా చూసారా పిచ్చుక చూసారా ఎలా అరుస్తుంది? వెళ్ళిపోయింది, అది ఎగిరిపోతూ ఉందన్నమాట.
ఒక చోట ఉండట్లేదు. ఆ పువ్వు మీద లాలాజలం లాగటానికి చూసారా, ఇది పువ్వు మీద లాలాజలం లాక్కోవడానికి కొబ్బరి పువ్వులు తీపిదనం కోసం వచ్చిందనమాట. పిచ్చుకలు చూసారా ఎంత బాగుందో, చిన్ని చిన్ని పిచ్చుకలు అనమాట. తేనె లాగటానికి వచ్చింది. పిచ్చుక కాసేపు కాసేపు ఉడత చూసారా ఎలా వెళ్తుందో మెల్లి మెల్లిగా. పిచ్చుక కోసం వచ్చింది, పిచ్చుక వెళ్ళిపోయాడికి మెల్లిగా దిగుతుంది. చూసారా గోడ మీద ఎలా వెళ్తుందో. ఉడతలు, పిచ్చుకలు, పావురాళ్ళు చూసారా ఎలా వెళ్ళిపోతుందో. తేనెటీగలు చూసారా, తూనీగలు వర్షం కోసం ఎలా తిరుగుతున్నాయో. ఆకాశంలో చూసారా, ఇప్పుడు సూర్యుడు నల్ల తెల్లగా వేసాడు, ఇప్పుడు చూసారా మబ్బు పడుతుంది. చూసారా బీరకాయలు ఫ్రెండ్స్, బీరకాయలు పొట్లకాయలు మా ఊర్లో తోటలు వేస్తారనమాట. మేమేమో దొండకాయలు వేసాము, పక్కన వాళ్ళు పొట్లకాయలు బీరకాయలు తెలిసిన అన్నయ్య వాళ్ళేనమాట, తీసుకెళ్ళమని ఇచ్చారు. ఈరోజు బెండకాయ ఫ్రై చేశాను ఫ్రెండ్స్. బాబు స్కూల్ కాలేజీకి వెళ్ళాలిగా, బెండకాయ ఫ్రై చేశాను. ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా కుదిరింది ఫ్రెండ్స్ ఫ్రై. బాక్స్ కట్టాను బాబుకి. పాలు కాగబెట్టి అడబెట్టాను. దోశల్లోకి చట్నీ చేశాను ఫ్రెండ్స్, టమోటా చట్నీ చేశాను.
దోశలు వేసాను, పచ్చిమిరకాయలు టమాటాలు వేయించుకొని చట్నీ. ఇంకేంటి ఫ్రెండ్స్, ఉదయం పూట వంట చేసేటప్పుడు హడావుడి అవుతుంది ఫ్రెండ్స్, లేకపోతే వీడియో తీసి పెడదాం అనుకున్నాను, కుదరట్లేదు. చూసారా మా పొయ్యి ఎదురుగా ఓంకారం, స్వస్తిక్ ఫ్రెండ్స్, ఓంకారం కాదు స్వస్తిక్. దుర్గమ్మ వారు చూసారు ఎలా ఉందో, ఎంత నిండుగా ఎంత బాగుందో. నేను వెళ్ళాను ఫ్రెండ్స్ దుర్గమ్మ వారి గుడికి సేవ చేయడానికి వెళ్ళాను. దుర్గ అమ్మవారికి డబ్బులు లెక్కింపు జరిగిద్ది అనమాట. లెక్కింపుకి వెళ్ళి ఇలా వాతావరణం చూసారా ఎలా ఉందో. ఇప్పుడు దాకా ఎండ వచ్చింది, ఇప్పుడే మబ్బు అడ్డం పడి నల్లగా మబ్బు పడుతుంది. సేవలకు అట్లా వెళ్తాం ఫ్రెండ్స్, ఎక్కువగా దేవుడి సేవలు చేసుకుంటూ ఉంటాము. చూసారా మేకలు ఎలా మేస్తున్నాయి. పచ్చదనం ఉంది కదా, పచ్చదనం గడ్డి మేయడానికి తీసుకొచ్చారు. ఆ గులాబీ చెట్టు చూసారా ఎలా తింటున్నాయి. గులాబీ రేకులు ఆకులు మొత్తం తినేస్తున్నాయి. ఇంకేంటి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఏంటి? రెల్లుగడ్డి చూసారా ఫ్రెండ్స్ ఎంత తెల్లగా ఎలా ఉందో, ఆకులు తెల్లగా పువ్వుల్లాగా భలే వచ్చింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, కరివేపాకు మా ఇంటి ఎదురుగా కరివేపాకు చెట్టు ఉంది, ఇక జామ చెట్టు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎప్పుడైనా కావాలంటే కరివేపాకు ఇక్కడ కోసుకొచ్చుకుంటాం. నేను చూసారా ఎంత లేతగానో, వర్షాలకి చక్కగా ఇగురు పడుతుంది ఫ్రెండ్స్, ఎంత లేతగా ఉందో. ఓకే ఫ్రెండ్స్, ఈ బ్లాగ్ ఇంతటితో ఆపేస్తున్నాను ఫ్రెండ్స్. Bye friends.